Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథం 39వ అధ్యాయం 17, 18 వచనాలు. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు నన్ను నమ్ముకొంటివి గనక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గం చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నువ్వు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. ఇది యిర్మీయా ప్రవక్త ద్వారా ఎబెద్మెలెకు అనే వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్న మాటలు, దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం. దైవజనుల ద్వారా, ప్రవక్తల ద్వారా అనేక విషయాలను దేవుడు బయలుపరుస్తూ ఉంటూ ఉంటాడు. ఆనాటి కాలంలో కూడా యూదా రాజ్యానికి, యూదా రాజుకు జరగబోతున్న సంగతులను గూర్చి ప్రవక్త అయిన యిర్మీయాకు దేవుడు బయలుపరిచి ఆ విషయాన్ని ప్రకటన చేయమని చెప్పాడు. యూదా రాజ్యము, యూదా రాజు, యూదా ప్రజలు బబులోను రాజుకు నెబుకద్నెజరుకు అప్పగించబడబోతున్నారని యిర్మీయా ప్రకటన చేశాడు. యూదా ప్రజలు ఏమనుకుంటున్నారంటే, తప్పకుండా మేము తప్పించబడతాము, ఆ రాజు మీద మేము జయం పొందుతాము అని అనుకుంటున్నప్పుడు యిర్మీయా చెప్తున్నాడు, ఇది దేవుడు చెప్పిన మాట, మీరు ఎంత మాత్రం కూడా అపోహపడొద్దు, మోసపోవద్దు, మీరు ఖచ్చితంగా బబులోను రాజు చేతికి అప్పగించబడతారు. ఈ యూదా రాజ్యంలో కనుక ఉంటే ఖడ్గం చేత, క్షామం చేత, కరువు చేత మీరు చనిపోతారు. ఎవరైతే బబులోను రాజ్యంలో ఉంటారో వారు మాత్రమే క్షేమంగా ఉంటారని చెప్పినప్పుడు అక్కడున్న యూదా ప్రధానులు అది విని కోపపడి రాజైన సిద్కియా దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ యిర్మీయా మన ప్రజలను బలహీనపరుస్తున్నాడు కాబట్టి ఇతడికి మరణశిక్ష విధించమని రాజుతో మనవి చేశారు. సిద్కియా ఆ మాటలు విని వారి చేతికి అప్పగించేశాడు. అలాంటి సందర్భంలో యూదా ప్రధానులు నీరు లేని బురద గోతులోనికి యిర్మీయాను దింపినప్పుడు ఆ సంగతి ఈ ఎబెద్మెలెకు విన్నాడు. రాజు దగ్గరికి వెళ్ళి మనవి చేశాడు, అయ్యా, యిర్మీయా పక్షంగా, ఆ దైవజనుడి పక్షంగా మన మనుషులు చేసింది యావత్తు కూడా అన్యాయము, ఇలాంటి పని చేయ తగదు గనుక అతన్ని విడిపించమని మనవి చేసినప్పుడు సిద్కియా ఆ మనవిని కూడా అంగీకరించాడు. అలాగే ఎబెద్మెలెకు యిర్మీయాను ఆ బురదగల గోతిలో నుంచి బయటికి తీసి తప్పించి అతడుకు ప్రాణాపాయం కలగకుండా మరి అతడు చూసుకున్నట్లుగా మనం చూస్తాం. ఈ విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ రాజ్యం మీదకి రాబోతున్న యుద్ధంలో, జరగబోతున్న మారణ హోమంలో మరణానికి గాని మరి శ్రమకు గాని దేవుడు అప్పగించనని ఎబెద్మెలెకు వాగ్దానం చేస్తున్నాడు. అంటున్నాడు, నీవు నన్ను నమ్ముకున్నావు గనక నిశ్చయంగా నిన్ను తప్పిస్తాను. ఎందుకంటే ఎబెద్మెలెక్కి దేవుడంటే చాలా విశ్వాసం. అందుకే దైవజనుడు పట్ల అలాంటి నిర్ణయం తీసుకొని దైవజనుడి పక్షంగా రాజుతో మనవి చేసి దైవజనుడిని విడిపించాడు. అందుకే ప్రభు అతనికి అద్భుతమైన వాగ్దానం ఇచ్చాడు.
నువ్వు భయపడు మనుషుల చేతికి నువ్వు అప్పగించబడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లుగా నీ ప్రాణాలను దక్కించుకుంటావని దేవుడు అతన్ని నిజంగా కాపాడిన విధానాన్ని మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పక్షంగా, దేవుడు పరిచర్య పక్షంగా, దైవజనుల పక్షంగా నిలబడే ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టడండి. హిజ్కియా అనే రాజు దేవుని మందిరాన్ని బాగు చేసినప్పుడు మరణకరమైన రోగం కలిగిన సమయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన హిజ్కియాకు దేవాని సన్నిధిలో నేను ఎట్లు జీవించానో, ఏం జరిగించానో జ్ఞాపకం చేసుకోమని అడిగినప్పుడు 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాహాబు అనే వ్యక్తి ఇశ్రాయేలు యొక్క నాయకులను కాపాడినప్పుడు నిజంగా ఆ యెరికోలో నశించకుండా ఆ రాహాబును కాపాడిన దేవుడు మన దేవుడు. అలాగే దేవుని పక్షంగా, దైవజనుల పక్షంగా ఏ కార్యం చేసినా వారిని దేవుడు విడిచిపెట్టల, వారిని పోషించాడు, వారిని కాపాడాడు, వారికి ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ని కలిగించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని కొరకు నువ్వెంతో ప్రయాసపడ్డావు, పరిచర్య కోసం నువ్వెంతో చేసావు, దైవజనుల కొరకు నువ్వు నిలబడ్డావు, వారిని ప్రేమించావు, పరిచర్య చేసావు. కనుక ఈరోజు నీ కష్టకాలంలో దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నేను చేసింది యావత్తు కూడా వ్యర్థమైపోయిందా? ఎందుకు నా జీవితంలో ఇంత శ్రమను నువ్వు బాధపడుతున్నావా? ఎందుకు నేను పడిన ప్రయాసమంతా వ్యర్థమైపోయింది? నేను చేసిందంతా వృధా అయిపోయింది, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదు, ఎందుకు నా జీవితంలో ఇన్ని కష్టాలని బెంగ పెట్టుకున్నావేమో, ఎందుకు నాకు ఈ అనారోగ్యం, ఎందుకు నాకు ఆ బలహీనత, నాకెందుకు ఇంత ఆర్థిక ఇబ్బందులు, నాకెందుకు ఇంత శోధన, నాకెందుకు ఇంత అసమాధానం, చాలా దుఃఖంలో నిరాశలో ఉన్నావా? అందుకే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు ఎబెద్మెలెకు చేసింది జ్ఞాపకం చేసుకొని ఎబెద్మెలెకు మేలు చేసిన దేవుడు ఈరోజు నువ్వు చేసింది యావత్తు కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు భయపడే వేటికి కూడా నువ్వు అప్పగించబడవు. దేని కొరకు నువ్వు భయపడుతున్నావో ఈరోజు వాటికి నువ్వు అప్పగించబడవు. నా జీవితంలో ఇలా అయిపోతానేమో, ఇలా అయిపోతుందేమో అని నువ్వు బెంగ పెట్టుకున్నావేమో, భయపడుతున్నావేమో, అలా నీ జీవితంలో ఎన్నడూ కూడా జరగదు. దేవుడు నీకు మేలు చేస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండు. దేవుని అద్భుతమైన కార్యాలను చూడబోతున్నావు, మంచి ఆరోగ్యాన్ని పొందబోతున్నావు, ఆయుష్ను దేవుడు పొడిగించబోతున్నాడు. నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్న ప్రతి అసమాధానకరమైన పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీ అప్పుల బంధకాల్లో నుంచి నిన్ను విడిపిస్తాడు. నిన్ను దేవుడు హెచ్చించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, నీకు ఉన్నతమైన ప్రమోషన్ ఇవ్వబోతున్నాడు, నీ వ్యాపారాన్ని వృద్ధి చేయబోతున్నాడు, నీకు ఉద్యోగం లేకుండా బాధపడుతున్న ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వు అనేక మంది కోసం ప్రార్థించావు కదా, నీ గర్భాన్ని దేవుడు తెరవబోతున్నాడు, నీ కుటుంబానికి రక్షణ దయచేయబోతున్నాడు. కాబట్టి నీ జీవితంలో ఏది శోధనకరంగా ఉందో ఆ శోధనకరమైన ప్రతి పరిస్థితుల్లో నుంచి దేవుడు ఈరోజు విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. గనక ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి క్లెయిమ్ చేసుకో. దేవుని ఘనమైన గొప్ప కార్యాలని జీవితంలో పొందబోతున్నావు. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, ఈరోజు ఎంతమంది బిడ్డలు భయంతో ఉన్నారో ప్రభువా, వారందరికీ కలిగిన ప్రతి భయంలో నుంచి వారిని విడిపించి వారి జీవితంలో మేలును కలగచేయండి, సమాధాన సంతోషాలను ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ని ఇవ్వండి, ఆర్థికంగా వారిని ఆశీర్వదించండి. అన్ని విధములుగా వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను, వారు చేస్తున్న పనులను వృద్ధి చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.